Hi ma'am, ఏం పేరు?
Hi. మేఘన.
సానియా.
యశోద.
యశోద.
యా.
ఆ, ఏం లేదు, మేము Challaga Undu Mawa YouTube channel వచ్చాం. సో ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాం, అందులో ఒక త్రీకి రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫన్నీ టాస్క్, ఓకేనా?
ఓకే.
ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, తోలు నలుపు తింటే పులుపు, అది ఏమిటి?
తోలు నలుపు తింటే పులుపు.
తింటే పులుపు.
బ్లాక్ కలర్ దేని ఏ ఫ్రూట్ ఉంటుంది?
సరే, ఆ, మీ చేసిన కొన్ని పళ్ళు పేర్లు చెప్పండి, అందులో ఆన్సర్ ఉందో లేదో నేను చెప్తాను.
ఖర్జూరం, mango, black grapes, apple, grapes, black grapes, guava, papaya,
Jamun,
sapota,
pineapple, watermelon.
సరే, ఆ క్లూ ఏమని చెప్పమంటారా? ఆ క్లూ వచ్చేసరికి అది మనకి ఇప్పుడు మనకి కూర అది ఇక్కడ బయట అమ్ముతారు కదా మార్కెట్లో, అలా అమ్మరు, అది ఓన్లీ కిరాణా షాప్లోనే అమ్ముతారు. సరే, ఇంకా దగ్గర చెప్పమంటారా? ఓకే, ఆ క్లూ వచ్చేసరికి అది ఆ సాంబార్లో వేస్తారు అనమాట. సరే చెప్పండి, సాంబార్లో వేసే ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్పండి, అందులో ఆన్సర్ ఉందో లేదో నేను చెప్తాను.
టమాటో, బాటిల్ gourd, tamarind, మునక్కాయ.
ఓకే, ఇప్పుడు కొన్ని చెప్పారు, ఆ కొన్నిట్లో ఆన్సర్ ఉంది, అదేదో ఆలోచించుకొని మీరే చెప్పండి.
ఖర్జూరం, black dates, grapes, black grapes, చింతపండు.
Okay okay, అన్నీ చెప్పాలా, అదన్నీ ఆలోచించుకొని ఒకటి చెప్పమన్నా. తోలు నలుపు నల్లగా ఉంటుంది, తింటే పుల్లగా ఉంటుంది, అది ఏమిటి?
చింతపండు.
చింతపండు.
టామరిన్.
Yeah, right answer. Okay, చింతపండు. తోలు నల్లగా ఉంటుంది, తింటే పుల్లగా ఉంటుంది. ఆ సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి, ఇల్లంతా వెలుగు బల్ల కింద చీకటి, అది ఏమిటి?
ఇల్లంతా వెలుగు బల్లకి.
బల్ల కింద చీకటి, చెప్పండి.
No idea. Clue.
Okay, ఆ క్లూ అని చెప్పమంటారా? ఓకే, ఆ క్లూ వచ్చేసరికి ఫర్ సపోజ్ ఇల్లంతా వెలుగు అన్నాం. సో ఒక ఫస్ట్ ఇంట్లో ఉండే వస్తువులు ఏమని చెప్పండి, అందులో ఆన్సర్ ఉందో నేను చెప్తాను.
Bed, lamp,
Light bulb,
Table,
microwave,
bed కింద చీకటిగా ఉంటది.
Okay,
stove, A C, sofa.
Bathroom లో చీకటిగా ఉంటది.
లైట్,
సరే, ఆ క్లూ ఏమని చెప్పమంటారా? ఆ క్లూ వచ్చేసరికి ఏదో ఇంట్లో వెలిగించే వాటిలో అది ఒకటి, అది ఏందో ఆలోచించుకుని మీరు చెప్పండి.
Tube lights, phone, candle, torch light, flash light, phone flash light.
Clue ఇవ్వండి, మీరు క్లూ ఇవ్వండి.
ఇంకా ఇంకో ఇంకో క్లూ ఇంకో క్లూ ఏమంటారా? సరే, ఫర్ సపోజ్ అది మన దీపావళి కొన్ని సామాన్లు తెచ్చుకుంటాం కదా, ఆ తెచ్చుకునే వాటిలో అది ఒకటి అనమాట. సరే చెప్పండి, దీపావళికి ఏమేమి తెచ్చుకున్నారు మనం? మీరు చేసుకున్నారు Deepavali?
candle,
దీపాలు, క్రాకర్స్,
దీపం, కాకరపువ్వొత్తులు,
అగరబత్తి,
ఓకే,
చిచ్చుబుడ్లు, వంకాయ బాంబ్.
సరే, దగ్గరలో ఏం చెప్పమంటారా? దగ్గరలో వచ్చేసరికి ఇప్పుడు మనం క్రాకర్స్ కి చాలా ఉంటాయి కదా, కానీ వాటిని వెలిగించడానికి అది కావాలి.
lighter, candle, fire, match box,
match stick.
ఇంకా దగ్గర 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 దగ్గరలో చెప్తున్నాను. ఇప్పుడు కొన్ని చెప్పారు, ఆ కొన్నిట్లో ఆన్సర్ ఉంది, అది ఏందో ఆలోచించి బాగా చెప్పండి.
దీపం. దీపం.
దీపం.
Yeah, right answer. Okay, right answer. దీపం దీపం దీపం. ఇప్పుడు అది
కరెక్ట్ ఆన్సర్ చెప్పినాక కూడా
అవును, మీకు అది తెలుసో లేదో, ఎలా తెలుసు నాకు అంటే మీరు అది స్ట్రాంగ్ గా ఉండలేదు కదా దాని మీద. మీరు దీపం మీద దీపం అంటే ఓకే సార్.
మీరు అడిగిన అవన్నీ చెప్పారు.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడుతుంది, అది ఏమిటి?
నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే
సరే, ఎట్లా అని చెప్పమంటారా? ఆ క్లూ వచ్చేసరికి ఇప్పుడు ఒక మనిషికి ఉండే వాటిలో అది ఒకటి. ఒక మనిషికి ఏమేమి ఉంటాయి చెప్పండి?
బోన్స్, మజిల్స్, కాళ్ళు, చేతులు, జుట్టు, ముక్కు, మూతి.
వెన్నెముక, కాళ్ళు, పాదాలు,
సరే, ఇంకా క్లూ చెప్పమంటారా? ఓకే, అది ఓన్లీ మనుషులకే కాదు, ఇప్పుడు ఆ చెట్టుకు కానీ ఆ పుట్టకు కానీ ఆ ఇల్లుకి కానీ అన్నిటికీ ఉంటుంది. మనకి డే నైట్ రెండు ఉంటాయి కదా, అది ఓన్లీ డేలోనే ఉంటుంది.
సన్,
గాలి, oxygen, atmosphere, shadow,
shadow.
Yeah, right answer, నీడ. ఓకే, మనం నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడుతుంది.
Okay.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి పొడవాటి మానుకు నీడ లేదు, అది ఏమిటి? సరే, క్లూ ఏం చెప్పమంటారా? అది సాధారణంగా ఇప్పుడు మనకు కొన్ని రిసోర్సెస్ కింద వస్తాయి కదా చెట్లు మొక్కలు, అది అలా రాదనమాట, మనం తయారు చేస్తేనే వస్తుంది అది. సరే చెప్పండి, ఒక మనిషి తయారు చేసిన కొన్ని చెప్పండి, అందులో ఆన్సర్ ఉంది నేను చెప్తాను.
విగ్రహ, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ, స్తంభం,
ఆ దగ్గరలో ఏం చెప్పమంటారా? ఫర్ సపోజ్ మనం ఎక్కడికైనా వెళ్ళాలి, వెళ్ళాలి అంటే అది ఉండాలి.
వెహికల్, పడవ, cycle or anything, aeroplane, road, train ఒకటి, బస్.
బండి,
సరే, ఇంకా దగ్గరలో చెప్తున్నాను, మీరు ఇందాక ఆన్సర్ చెప్పారు.
Answer.
Yeah, no No, అయ్యా ఇప్పుడు ఆ, కొన్ని చెప్పారు అంటే వెహికల్స్ కాకుండా.
Train, bus, aeroplane,
Road,
road.
Yeah, right answer. Okay, road. పొడవాటి మానుకు నేను లేదు, దీనికి నేను ఉంటుంది కదా. ఓకే, ఫైనల్ క్వశ్చన్, వంద పళ్ళు ఒకటే పెదవి, అది ఏమిటి? సరే, ఆ, మీకు తెలిసిన పళ్ళు కొన్ని చెప్పండి, అందులో ఆన్సర్ ఉంటే నేను చెప్తా.
మ్యాంగో ఉంది, గ్రేప్స్ ఉంది, ఆరెంజ్ ఉంది, కివి, డ్రాగన్ ఫ్రూట్.
సరే, ఎట్లా అని చెప్పమంటారా? ఆ క్లూ వచ్చేసరికి ఇప్పుడు ఒక పళ్ళు రకరకాల కలర్లో ఉంటాయి, రెడ్, బ్లూ, గ్రీన్, ఆరెంజ్ అలా. అది మాత్రం రెడ్ కలర్ లో ఉంటుంది.
Apple, banana, orange, custard apple, avocado, strawberry.
Okay okay okay. సరే, ఇంకా దగ్గరలో చెప్తున్నాను, అది మనం ఒలుస్తాం కదా, ఒలిచేటప్పుడు లోపల ఉంటాయి అన్నమాట.
దానిమ్మ.
Yeah, right answer. Okay, దాని చెప్పింది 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 చెప్పదేమనుకున్నా. ఓకే మ్యామ్, ఎన్ని క్వశ్చన్స్ అడిగాం? ఫైవ్ క్వశ్చన్స్ కదా. ఓకే మేడం, మేము అడిగిన ఫైవ్ క్వశ్చన్స్ కి ఆన్సర్ చెప్పిన వీరులు ధీరులు సూరులు మీరు ఒకళ్ళు. యా ఓకే, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్. బ్రో ఒక ఫోటో.